Sir, sir.
ఏంటి వల్లి?
ఇంకా సార్, చదువుకునే పిల్లలు వస్తున్నారు కదా! వచ్చినప్పుడు మనం చూసి పవర్ రాస్తున్నాం. ఆ పవర్ వాళ్ళు అలవాటు అయిపోద్దని చెప్పేసి పేరెంట్స్ వేయించుకోవడం మానేస్తున్నారు కళ్ళజోడు. నిజంగానే అలవాటు అయిపోద్ది అంటారా?
అవునా? నిజంగానే ఇంకా ఈ కాలంలో పేరెంట్స్ కూడా అలా ఉన్నారా?
ఉన్నారు సార్ చాలామంది.
సరే, అయితే దీనికోసం మనం ఒక అవేర్నెస్ వీడియో చేద్దాం.
ఓకే.
అవేర్నెస్ వీడియో చేసి అందరికీ తెలియజేద్దాం. చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే, మా పిల్లలకి కళ్ళజోడు పెడితే కళ్ళజోడు అలవాటు అయిపోతుందా అని. హాయ్ అండి, this is Bhagavan Allumolu. కళ్ళజోడు పెడితే కళ్ళజోడు అలవాటు అవ్వదండి. అది కాఫీ టీ ఏం కాదు అలవాటు అవ్వటానికి. ఇది చాలా తప్పుడు అభిప్రాయం. గ్లాసెస్ అనేవి మీ చూపుని తగ్గించవు, అది మీ చూపుని ఇంకా మెరుగుపరచడానికి ఉపయోగపడే ఒక పరికరం. మనకి I power ఉన్నప్పుడు మనం స్పెటికల్స్ అనేవి పెట్టకపోతే మనకి కంటి ఒత్తిడి పెరగటం, కంటి నొప్పి, బ్లర్ విజన్ రావటం, ఇటువంటివన్నీ పిల్లల్లో మనం చూడవచ్చు. కళ్ళజోడు పెట్టుకుంటే అలవాటు అయిపోతుంది అని భయంతో మీరు కనుక దీన్ని నెగ్లెక్ట్ చేస్తే చూపు మరింత తగ్గే అవకాశం ఉంది. ఒకవేళ మీరు కళ్ళజోడు అనేది వాడకపోతే మీకు యాంబ్లోపియా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. యాంబ్లోపియా అంటే ఏంటి అనేది నేను నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కళ్ళజోడు అలవాటు కాదు, అది మన కంటికి చేసే సహాయం. సమయానికి కంటి పరీక్ష చేయించుకోండి, మీ చూపుని కాపాడుకోండి.